హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ మళ్ళీ మీరు కూడా అందరూ బాగుండాలి అండ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫస్ట్లోనే ఒక లైక్ చేశారు అంటే బట్ నన్ను సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నుంచి కూడా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇవాళ నా డే మొత్తం కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ 9 o'clock వరకు కూడా, 10 o'clock వరకు కూడా నేను ఏం చేశాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఇంక ఇక్కడైతే ఉదయాన్నే మా వారైతే పూజ చేసేస్తున్నారు. ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. అండ్ పనంతా అయిపోయేసరికి కూడా మ్యాక్సిమం 11 అలా అయిపోయింది. ఇంకా మా వారేంటంటే ముందు ఇల్లు ఇదంతా చిమ్మేసి తుడిచేసేసాను. ఇంక ఇవాళ మా వారైతే పూజ చేస్తూ ఉన్నారు. ఇంక ఇవాళ వచ్చేసి గురువారం అండి. గురువారం కాబట్టి ఇంకా ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ ఇంక ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత పూజ కంప్లీట్ చేసుకొని మా వారైతే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇంకా స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి అన్నం ఒక పొయ్యి మీద అయితే పెట్టేసేసుకున్నాను. అలానే ఇక్కడ కూర వచ్చేసి అంటే పెరుగు పులుసు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక్క పూటే కదా, సాయంత్రం ఏదో ఒక టిఫిన్ చేసుకుందాము అని చెప్పేసి, దానికి తోడు రాత్రి ఏమంటారు కొరివేకారం పచ్చడి పెట్టున్నాను కదా, ఆ పచ్చడిని తాలింపు వేసుకొని తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంక ఇవాళ సింపుల్గా కొంచెం పెరుగు తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. అలానే ఇంకా పచ్చడి కూడా తాలింపు వేసుకొని ఇంక ఈ రోజుకి అదే కాంబినేషను. చాలా రోజులైపోయింది పచ్చళ్ళు తినేసి, కాకపోతే ఇవాళ వేడి వేడిగా అన్నం వండుకొని నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని అయితే తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ పెరుగు పులుసు ఏంటంటే మా వారి కోసం మాత్రమేను. అండ్ మా వారు అండ్ పాప కోసం కొంచెం అంతే తప్ప ఇంక మా బన్నుగాడు తిండు, నేను కూడా తినను, ఇద్దరికి కూడా ఇష్టం ఉండదు. ఇంకా వాళ్ళ కోసం మాత్రం పెరుగు పులుసు చేస్తూ ఉన్నాను. అండ్ కొంచెం పచ్చడితో కూడా తింటారు. ఇంకా అందుకని ఇంక ఇక్కడ ఏంటంటే పెరుగు పులుసు కోసం ఇక్కడంతా కూడా కొంచెం పసుపు అండ్ కల్లుప్పు అందులోనే వేసేసుకొని కలిపి పెట్టేసేసుకున్నాను. మరీ చిక్కగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా నార్మల్గా చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఉల్లిపాయ అదంతా కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. అండ్ ఇంక ఇదైతే తాలింపు వేసేసుకొని వేడి వేడి ఆ తాలింపులో ఎత్తి ఈ పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకోవడమేను, అంతే తప్ప చాలా సింపుల్ అండి. 5 మినిట్స్లో అయిపోతుంది. ఇదైతే చాలా ఈజీ కర్రీ. ఇవాళ ఈ కర్రీ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి ఇంక ఇవాళ అయితే దీన్ని అయితే చేస్తూ ఉన్నాను. అండ్ ఇంక పిల్లలకు కూడా ఏంటంటే లంచ్ బాక్స్ అయితే పంపించాలి. ఇంకా వీళ్ళకి అంటే ఇది నేను వీడియో షూట్ చేసినప్పటికి కూడా ఇంకా హాఫ్ డే స్కూల్స్ అయితే ఇవ్వలేదండి. ఇంకా ఒక 2-3 డేస్ ఉంది ఇంకా స్కూల్ ఫుల్ డేను కాబట్టి ఇంకా సోమవారం నుంచి హాఫ్ డే స్కూల్స్ అని చెప్పారు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి నేను గురువారం రోజు వీడియో ఇదైతేను. ఇంకా అందుకని చెప్పేసి లంచ్ బాక్స్ పంపిద్దాము పిల్లలకని చెప్పేసి ఇంక ఇక్కడ కొంచెం త్వర త్వరగానే చేస్తూ ఉన్నాను వంట ఇదంతా కూడాను. అండ్ ఒక పక్క రైస్ అదంతా కూడా పొయ్యి మీద పెట్టున్నాను. ఇంక ఇక్కడ తాలింపు అయితే వేసేస్తున్నాను. ఈ తాలింపు వేగింది అంటే ఈ మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ చారునెత్తి మనం అందులో పోసేసేయడమును. పక్క పొయ్యి మీద ఏంటంటే ఇంకా పచ్చడి కూడా తాలింపు వేస్తూ ఉన్నాను. బట్ పచ్చడి మాత్రం టేస్ట్ భలే ఉందండి అసలు. కొరివేకారం పచ్చడి నిజంగా అసలు ఎలా ఉందంటే వేడి వేడి అన్నము నెయ్యి ఉంటే చాలు, 3 పూటలా తిని అదే బతికేసేయచ్చు అట్లా అనిపించింది. అండ్ దానికి తోడు ఎండలు విపరీతంగా కాస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకు మన ఎక్కువగా పచ్చడి ఈ ఎండాకాలం కాబట్టి పచ్చడి ఎక్కువ తిన్నా కూడా ఏంటంటే బాగా వేడి చేసేస్తుంది. అండ్ దానికి తోడు చెమటకాయలు ఇవన్నీ కూడా వస్తాయి. పిల్లలకు కూడా కొంచెం తగ్గించాలి. ఇంకా కాకపోతే ఫస్ట్ టైం కదా, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి ఇంక ఇవాళ అయితే తాలింపు అయితే వేసేసి ఒక డబ్బాకి పెట్టాము అంటే మెయిన్ ఏంటంటే మార్నింగ్ టిఫిన్లోకి ఏదన్నా దోశ అది చేసినప్పుడు కానీ ఓన్లీ చట్నీ చేసేసి ఈ పచ్చడి కూడా వేసుకొని తిన్నాము అంటే రెండు కాంబినేషన్ కూడా బాగుంటుంది. కాబట్టి మెయిన్ ఈ పచ్చళ్ళు పెట్టడానికి రీజన్ కూడా అదేను. హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కదా, సో హాఫ్ డే స్కూల్స్ అప్పుడు ఏంటంటే స్కూల్ కూడా ఏంటంటే 7:45కే పెడుతున్నారు. ఇంకా అందుకని చెప్పేసి అంత ఉదయాన్నే లేచి చట్నీ చేసి అండ్ మళ్ళీ ఎరగారము ఇదంతా చేసి టిఫిన్ చేయాలి అంటే చాలా లేట్ అయిపోతుంది అసలు. ఒక్కొక్క రోజు 8 అవుతుంది అలా పోయేసరికి కూడాను. అందుకని చెప్పేసి ఇదైతే ఏదన్నా పచ్చళ్ళు అవి ఉన్నాయనుకో, దోశ పోసాను అంటే జస్ట్ ఆ పచ్చడి వేసుకొని తినేసేసి వెళ్తారు కదా అన్న లెక్కలో ఇంక ఇవాళ పచ్చళ్ళు ఇప్పుడు పెట్టడానికి రీజన్ కూడా అదేను. టమోటా పచ్చడి కానీ అండ్ ఇంక ఈ కొరివేకారం పచ్చడి కానీ ఇదంతా కూడా చికెన్ పచ్చడి కానీ ఇవన్నీ ఏంటంటే మార్నింగ్ టిఫిన్ సెక్షన్లోకే ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి పెట్టాను. కానీ పచ్చళ్ళు మాత్రం అదే పనిగా తిన్నామంటే మాత్రం విపరీతంగా వేడి చేస్తుంది. కాబట్టి కొంచెం ఎండాకాలం కాబట్టి వచ్చేది కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా అలానే ఎక్కువైతే పెట్టనులేండి, ఇంక ఎప్పుడో ఒకసారి పెడుతూ ఉంటాను. ఇంక మార్నింగ్ మెయిన్ చెప్పాను కదా, టిఫిన్ సెక్షన్లో మాత్రమే ఈ పచ్చళ్ళు మాత్రం యూజ్ చేస్తాను ఎక్కువగాను. ఇంక ఇవాళ ఏంటంటే చాలా రోజులైపోయింది కదా వేడి వేడి అన్నం వేసుకొని తిందామని అనిపించింది ఎందుకనోను. అందుకని చెప్పేసి ఇంక ఇవాళ తాలింపు వేసేసి ఇంక కర్రీ కూడా ఇంకా పెరుగు చట్నీ పెరుగు పులుసుతోటి అండ్ పచ్చడితోటి తినేసేస్తాము ఇంక అందరం కూడాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి చపాతీ చేసేసి ఇంకా ఆలూస్ ఉన్నాయా ఇంకా అది కర్రీ అయితే చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ కొరివేకారం పచ్చడి అయితే నేను తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. జస్ట్ ఒక 100 ml ఏమో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో ఏంటంటే పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, అలానే ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా వేయించేసేసుకొని మనము గ్రైండ్ వేసి పెట్టేసుకున్నాం కదా, తీసి పెట్టున్నాను ఒక డబ్బాకి. ఇంకా అదైతే వేసేసుకొని అండ్ ఒక్క నిమిషం అంతేను, ఎక్కువసేపు వేయించుకోని అవసరం లేదు. ఒక్క నిమిషం వేసేసుకొని బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది కొంచెం చల్లారిన తర్వాత డబ్బాకి ఎత్తి పెట్టేసేసుకుంటే చాలు, చాలా రోజులు ఉంటుంది. బట్ తడి చెయ్యి పెట్టకుండా ఓన్లీ పొడి చేతితోటే అండ్ స్పూన్ కూడా తడి లేకుండా చూసుకుంటూ ఉంటే బట్ పచ్చడి మాత్రం చాలా రోజులు ఉంటుంది నిలవ అనేది.
ఇంక ఇక్కడ గ్రైండ్ వేసుకున్న పచ్చడి ఉంది కదా, అది ఇంకేంటంటే ఒకటే డబ్బాకి తీసి పెట్టాను. ఇంక ఇది వచ్చేసి కొంచెం చిన్న చిన్న డబ్బాలకు కానీ తీసి ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నాము అంటే చాలా రోజులు నిల్వ, ఇంచుమించు 1 ఇయర్ వరకు కూడా మనకైతే పచ్చడి టేస్ట్ మాత్రం అస్సలు మారదు. అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వదు. అండ్ పచ్చడి చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కొంచెం కొంచెం తీసుకొని తాలింపు వేసేసుకొని, ఆ తాలింపు వేసుకున్నది అయిపోయిన తర్వాత ఇంకొంచెం తీసుకొని తాలింపు వేసుకుంటూ అలాగాని పెట్టుకుంటే పచ్చడి ఎన్ని రోజులున్నా కూడా అసలు అది నిల్వ ఉన్న పచ్చడి కలర్ చేంజ్ అవ్వడం కానీ అలా ఏముండదు. జస్ట్ మనం ఎలా పెట్టినప్పుడు ఏ రెడ్ కలర్లో ఉంటుందో సేమ్ అదే కలర్లో ఉంటుందండి మనకి 1 ఇయర్ అయినా కూడాను. ఈ పచ్చడి అంతా కూడా ఏంటంటే నేను చిన్న చిన్న డబ్బాల్లో స్టోర్ చేసేసి, తాలింపు వేయింది ఉంది కదా అదంతా కూడా ఏంటంటే చిన్న చిన్న డబ్బాల్లో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తాలింపు వేసేసుకొని ఒక డబ్బాకైతే ఎత్తి పెట్టుకుంటూ ఉంటాను. బట్ అది అయిపోయిన తర్వాత ఇంకొంచెం తీసుకొని అలా తాలింపు వేసుకుంటూ ఉంటాను. అలా యూజ్ చేసుకుంటాను. అలా యూజ్ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి టేస్ట్ మారదు, అలానే పచ్చడి కలర్ కూడా మారదు. కాబట్టి అలా చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్ అదంతా కూడా పంపించేసిన తర్వాత ఇంక ఇక్కడ నా వర్క్లోకి అయితే వెళ్ళిపోయాను. అండ్ నేను ఇక్కడ మళ్ళీ టైం కూడా ఏంటంటే ఈవినింగ్ 8 దాటిపోయిందండి. ఇంకా నా వర్క్ అదంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. పిల్లలకి కూడా ఏంటంటే చపాతీ అదంతా కూడా చేసి ఇచ్చేసాను. వాళ్ళేమో తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే ఇవాళ నాకు కొంచెం ఓపిక అయితే ఉంది. ఇంకా పిల్లలకి మెయిన్ స్నాక్స్ లేవండి స్కూల్కి పంపించడానికి కానీ, ఇదంతా కూడా ఏంటంటే ఈ మధ్య ఇంట్లో కూడా స్నాక్స్ ఏం చేయలేదు. దానికి తోడు ఇంట్లో ఇవి గుగ్గుళ్ళు బఠానీలు కానీ ఇవన్నీ ఏమన్నా ఉంటే మాత్రం ఏంటంటే ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అవన్నీ కూడా అయిపోయి ఉన్నాయా, ఇంకా తీసుకురాలేదు ఈయన కూడాను. ఇంకా అందుకని చెప్పేసి సరే ఇదేంటంటే నాగుల చవితి అప్పుడు సొద్దలు తెచ్చున్నాను 1 కేజీ. అవేంటంటే అప్పుడు మొలకలు కట్టాను ఒక కాలు కేజీ అన్నేమో, ఒక ముక్కాలు కేజీ ఇంకా అలానే ఉండిపోయాయి ఫ్రిడ్జ్లో. నేను వాటిని ఎందుకు వేస్ట్ చేసి ఇంకా అలానే పెట్టేసాము అంటే ఇప్పటికే ఇంచుమించు చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ పురుగు వచ్చేస్తాయో ఏమో అని చెప్పేసి ఇంక ఇక్కడ మా బన్నుగాడిని అయితే మొన్న ఒక రోజు ఏంటంటే ఇంచుమించు ఒక 4-5 డేస్ అయిందిరండి. ఒకరోజు హాలిడే వస్తే ఆ రోజు ఏంటంటే పట్టి మర దగ్గరికి తీసుకెళ్ళి ఆడించుకొని రమ్మని చెప్పి, పిండి చేయించుకొని రమ్మని చెప్పి చెప్పాను. ఇంకా అందుకని చెప్పి అది పిండి చేయించుకొని వచ్చి అక్కడే పెట్టేసున్నారు. ఇంకా దాన్ని రోజు చేద్దాం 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 అని అనుకుంటానే ఉన్నా కానీ నాకు కుదరలేదు. నా వర్క్ వల్ల, ఇంట్లో పనులు ఇవన్నీ వల్ల కూడా ఏంటంటే కుదరలేదు. ఇవాళ ఏంటో కొంచెం ఓపిక అయితే ఉంది అని చెప్పేసి ఇంకా పిల్లలకి చపాతీ అదంతా చేసి ఇచ్చేసాను. వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేనైతే ఈ పిండి కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా అప్పటికప్పుడే అనిపించేసింది చేసేద్దాంలే, ఎందుకు ఎలాగో ఓపిక ఉంది అని చెప్పేసి చేసేద్దామని చెప్పేసి బెల్లం అదంతా కూడా నలగొట్టేసుకొని వాటర్లో కలిపి పెట్టేసేసుకున్నాను. ఇంక ఇక్కడ సొద్దబూరెలు అయితే చేస్తూ ఉన్నాను. ఆ సొద్దపిండిని ఇంక వేస్ట్ చేయకుండా పిల్లలకు కూడా ఒక 2-3 రోజులు చేసాము అంటే వాళ్ళకి స్నాక్స్కి ఇబ్బంది ఉండదు. ఏదో ఒకటి ఇంటికి వచ్చిన తర్వాత తినడానికైనా లేదంటే స్కూల్కి తీసుకెళ్ళేదానికైనా సరేను అని చెప్పేసి ఇంక ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత స్నానం అయితే చేసేసి ఇంక పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసేసాను. చేసి ఇచ్చేసి వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేను నిమ్మలంగా ఈ పిండి ఇదంతా కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఇంక సొద్దబూరెలు అయితే చేద్దామని చెప్పేసి. బట్ చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది మాత్రము. బట్ ఎక్కువ కష్టపడిన అవసరం లేదు, చాలా తొందరగా అయిపోతుంది. మన పిండి కలుపుకోవటమే ఆలస్యము. ఇవి చేయడం పెద్ద ఎక్కువ పిండి కూడా లేదు కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టలేదు, జస్ట్ 1 అవర్లోనే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ సొద్దబూరెలు అయితే చేస్తూ ఉన్నాను. ఇలా బెల్లం అయితే మనకి దానికి తగ్గట్టుగా కొంచెం బెల్లం అయితే కొట్టుకొని నీళ్ళల్లో వేసేసుకొని ఆ నీళ్ళతోటే ఇంక ఇక్కడ పిండి అయితే పిసుకుతూ ఉన్నాను. టేస్ట్ చాలా బాగున్నాయి, చాలా మెత్తగా కూడా చాలా బాగా వచ్చాయి అసలు సొద్దబూరెలు. అండ్ ఇంకా 2-3 రోజులైతే స్నాక్స్కి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. నార్మల్గా పగులైతే ఓపిక ఉండదు నిజంగా నాకైతేను, నైట్ టైమే ఓపిక ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నైట్ ఎంతసేపు మేలుకొని ఉండమన్నా కూడా మేలుకొని ఉంటాను. ఎందుకంటే నాకు నిద్ర కూడా రాదు సరిగ్గాను. మ్యాక్సిమం 1 గంట ఆ టైం దాకా కూడా నిద్ర రాదు. అప్పటిదాకా ఏ చేయమన్నా కూడా చేస్తూ ఉంటాను. ఏదన్నా హౌస్ క్లీనింగ్, ఏదంటే బట్టలు మడత పెట్టుకోవడం కానీ, లేదంటే కబోర్డ్స్ సర్దుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే నిద్ర రాదా, నిద్ర రానప్పుడు ఏంటంటే ఈ పని చేస్తూ ఉంటాను. కామ్గా సైలెంట్గా పోయేది. వాళ్ళేం పిల్లలు అందరూ నిద్రపోతున్నా కూడా నేను నా పాటికి నేను సైలెంట్గా హాల్లో పోయి హాల్లో కబోర్డ్స్ సర్దుకోవడము, లేదంటే కిచెన్లోకి వెళ్ళి కిచెన్ కబోర్డ్స్ సర్దుకోవడము, తుడుచుకోవడము, లేదంటే ఒక బెడ్రూమ్లో బట్టలు అవన్నీ సర్ది పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను నైట్ టైము. ఆ టైము ఏందో కొంచెం ఓపిక వచ్చేస్తుంది, అదేంటో తెలియట్లేదు, తెలియదు, దాని అది రీజన్ ఏంటనేది నాకు తెలియదు కానీ అండ్ ఆ ఓపిక అనేది వచ్చేస్తుంది. ఇంకా ఓకే చేయొచ్చు అన్నట్టుగా ఇంక ఇక్కడ అంత చేసినా కూడా ఏంటంటే నైట్ కొంచెం ఓపిక వచ్చేసింది. ఇంక ఇక్కడ ఓకే సొద్దబూరెలు అయితే చేసేద్దాము, పిల్లలకు కూడా ఏమంటారు స్నాక్స్ అయితే లేవు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే సొద్దబూర్లకైతే కలిపి పెట్టేసేసి పిండి అయితే కలిపేశాను. ఇంక ఎక్కువసేపు కూడా నాననివ్వలేదు, ఎందుకంటే ఎక్కువసేపు నాననిచ్చే అంత టైం కూడా లేదులేండి. ఇంకా నానిందంటే ఇంకా కాసేపు వెయిట్ చేసాము అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక వెంటనే కలిపిన వెంటనే ఒక 5 మినిట్స్ అంతేను ఇంకా చేసేసాను. ఇంక ఇలాగ పిండంతా కూడా ఏంటంటే మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలానే మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇలా బాగా ఒక ఈవెన్గా మనము పిండిని నార్మల్గా ఎలా కలుపుకుంటామో మన చపాతీ పిండి ఉంటుంది చూసారా, అలానే ఎంత మన అదే స్మూత్నెస్తో కలుపుకొనేసి అండ్ ఇలా కవర్ తోటైతే కవర్ మీద పెట్టేసేసుకొని ఇలా బాల్స్ బాల్స్ లాగా చేసేసుకొని చేతికి తడి వాటర్ని అంటుకుంటూ ఇంకా ఇలా నార్మల్గా మనం అరిసెల్ని ఎలా తడతామో అలా తట్టుకొని ఆయిల్లో వేసేసుకుంటే చాలు, బాగా పొంగుతాయి. అండ్ ఇంక ఇక్కడ చూసారు కదా చేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కువసేపు అయితే కూడా పట్టలేదు, చాలా చాలా తొందరగా అయిపోయాయి. ఒక్కదాన్నే చేసుకున్నా కూడా ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఒక్కొక్కటి వేసుకుంటూ కొంచెమే కాబట్టి పిండి కూడాను ఎక్కువ టైం పట్టలేదు. ఒక్కొక్కటి వేసుకుంటూ తట్టుకుంటూ అలానే చేశాను. ఇలా ఎక్కువ లావు లేకుండా అలానే సన్నగా లేకుండా కానీ చేసుకున్నట్లయితే బాగా పొంగుతాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, మెత్తగా చాలా బాగా వచ్చాయండి సొద్దబూరెలు అయితేను. ఇందులో నేను ఏమి యూజ్ చేయలేదు, జస్ట్ ఒక చిప్ప మాత్రము కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని అయితే కట్ చేసేసి గ్రైండ్ చేసేసుకొని అందులోనే ఒక 2 యాలక్కాయలు వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఈ పిండిలో అయితే కలిపాను. అంతేను, టేస్ట్ చాలా బాగున్నాయి అండ్ స్మెల్ కూడా చాలా బాగుంది. మనం అంటే కొబ్బరి అవి వేసాం కదా, యాలకులు వేసాం కాబట్టి స్మెల్ బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ స్వీట్ కూడా ఎక్కువ కాలేదు, కరెక్ట్గా సరిపోయింది నేను వేసిన దానికి అండ్ ఆ పిండికి స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయేసరికి ఏంటంటే ఎగుటు కొట్టలేదు అలా అని కూడాను. అండ్ తినడానికి మాత్రం మెత్త మెత్తగా చాలా బాగా వచ్చున్నాయి. అండ్ ఇందులోనే కొంతమంది ఏంటంటే కారము బూరెలు కూడా చేస్తారు. బట్ అవి ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కూడా ఐడియా లేదు. అండ్ పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తారు అని తెలుసు. అంటే స్వీట్తో పాటు ఏంటంటే కొంతమంది పచ్చిమిర్చి పేస్టుని అలానే కలుపుకొని వేసుకొని, పచ్చిమిర్చి జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్రని రెండింటిని మిక్సీకి కొట్టేసేసుకొని అది దాన్ని కూడా కలుపుకొని చేస్తారు. బట్ అది కూడా కొంచెం కారకారంగా తినేదానికి కారకారంగా స్వీట్ స్వీట్గా అలానే ఉంటాయి. బట్ అది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా సొద్దబూరెలు. నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు చేసినా కూడా. జస్ట్ పిండిలో ఓన్లీ కొబ్బరి మాత్రమే కొంచెం వేసాను, కొబ్బరి తురుము అనేది. అలానే అందులో కొంచెం సాల్ట్ వేసేసి బెల్లం వాటర్ పోసేసుకొని కలుపుకొని చేసేసినాను. బట్ ఇది చూడండి ఇక్కడ చాలా బాగా వచ్చాయి. అండ్ కొన్ని కొన్ని అయితే భలే పొంగాయి అసలు. అండ్ కొన్ని కొన్ని మాత్రం కొంచెం నార్మల్గా వచ్చాయి కానీ ఫ్లాట్గానే, కానీ మెత్తగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగా వచ్చాయి. అండ్ ఇదంతా అయిపోయేసరికి కూడా నాకు ఇంచుమించు 10:30 11 అయిపోయింది. ఇంకా నేను కూడా ఏంటంటే కొంచెం తినేసేసి ఇంకెళ్ళి ఇదంతా కూడా నీట్గా తుడుచుకొని, గ్యాస్ పొయ్యి అదంతా కూడా తుడుచుకొని, అంట్లు అవన్నీ కూడా తోముకొని పడుకునేసరికి 11:30 అలా అయిపోయింది.
ఇదండి సంగతి. నా డే ఫుల్ డే అంతా కూడా ఇలా జరిగిపోయింది. అండ్ ఇంకా ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much.